ప్రతి మనిషికి కూడా రోజుకుండే గంటలు ఇరవై నాలుగు గంటలే. ఆ ఇరవై నాలుగు గంటల్లో మనం ఒకవేళ ఒక ఆరు గంటలు లేదా ఏడు గంటలు, మహా అంటే ఎనిమిది గంటలు మనము నిద్ర కొరకు ఆ సమయాన్ని తీసేస్తే, అంటే ఒకటి బై మూడో వంతు, ఇరవై నాలుగు గంటల్లో మూడో భాగం అంటే ఎనిమిది గంటలు నిద్రకు తీసేసి మరొక ఎనిమిది గంటలు అది స్కూల్ అవర్స్ కావచ్చు, కాలేజ్ అవర్స్ కావచ్చు, లేదా మనం భోజనము అలాంటి వాటికి కూడా ఒక వన్ బై త్రీ ఒకటి బై మూడో వంతు దానికి కూడా కేటాయిస్తే, అంటే ఎనిమిది గంటలు ఎనిమిది గంటలు మొత్తం పదహారు గంటలు పోను. ఇక మనిషికి మిగిలింది మిగిలిన ఎనిమిది గంటలు. ఆ ఎనిమిది గంటల యొక్క ప్లానింగే విద్యార్థి యొక్క లైఫ్ను చేంజ్ చేస్తుంది, వారి యొక్క లక్ష్యాన్ని తీర్చిదిద్దుతుంది. నిన్ననే ఒక వీడియోలో మీకు చెప్పాను, ఏపీజే అబ్దుల్ కలాం గారు వారు పక్షులు ఏ విధంగా ఆకాశంలో ఎగురుతున్నాయి అంటే దాన్ని ఆయన మనసులో ఒక స్ఫూర్తి, ఒక లక్ష్యంగా ఎంచుకొని నేను పైలట్ కావాలనే ఒక కోరిక అతనిలో వచ్చింది. ఆ విధంగా అయ్యాడని కూడా మనం ఒక వీడియోలో చెప్పడం జరిగింది. అందుకే మనం కూడా మనం ఏదైతే మన జీవితంలో మనం చదువు ద్వారా ఏదైతే మనం కోరుకుంటున్నామో, మన లక్ష్యం ఏదైతే ఉందో ఆ ఎనిమిది గంటల ప్రణాళిక, ప్లానింగ్ చాలా ముఖ్యం ప్రతి విద్యార్థి. అదేవిధంగా ప్రతి పోటీ పరీక్షలో పాల్గొనేవారు వీటిపైన ఎక్కువ మనం ఆ ఎనిమిది గంటల సమయానికి ప్లానింగ్ తయారు చేసుకోండి. ముఖ్యంగా ఇప్పుడు పదవ తరగతి పరీక్షలు రాయబోయే వాళ్ళు కానివ్వండి, ఇంటర్మీడియట్ పరీక్షలు రాయబోయే వాళ్ళు కానీ, ఇంకా మిగతా ఏదైనా పరీక్షలు ఒక రెండు మూడు నెలల్లో మరి పరీక్షలు మనకు ప్రారంభం కాబోతూ ఉన్నాయి. జనవరి దాటిందంటే ఫిబ్రవరి నుంచే ఇంటర్మీడియట్ పరీక్షలు కూడా వస్తూ ఉన్నాయి. అందుకే దానికి ఒక ప్రణాళిక తయారు చేసుకోండి, ఒక డైరీ తీసుకోండి. ఆ ప్రణాళికలో ఈ ఎనిమిది గంటల్లో ఏ సమయంలో ఏం చేయాలి అనేది ఒక ప్రణాళిక తయారు చేసుకోవడం. ఎందుకంటే వితౌట్ ప్లానింగ్ అనేది మనకేమి కూడా జరగదు. కాబట్టి ఈ ఎనిమిది గంటల సమయాన్ని మీరు డైరీ రూపంలో రాసుకొని దానికి చక్కటి ప్రణాళిక, ఏ సబ్జెక్టు ఎప్పుడు చదవాలో అది దానిపైన మీరు ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయండి. మీ చదువులో మీకు ఉన్న డౌట్స్ కానీ, ఎలాంటి క్లారిఫికేషన్ తీసుకోవాలి స్కూల్లో కానీ, అలాంటివన్నీ కూడా మీరు మళ్ళీ పాఠశాలలో కానీ కళాశాలలో కానీ తీసుకోవడానికి ఉపయోగపడతాయి. అందుకే ఈ ప్రణాళిక అనేది చాలా ముఖ్యం.
ఈ ప్రణాళికను ఒకవేళ మీ అంతగా మీరు తయారు చేసుకోలేకపోతే దాంట్లో కొంత అనుభవం ఉన్నటువంటి ఒక టీచర్లచే కానీ, మీ ఇంట్లో ఎవరైనా చెప్పే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళతో కానీ ఈ ప్రణాళిక తయారు చేసుకోండి. ఈ ఉన్న సబ్జెక్ట్స్ ఎన్ని ఉన్నాయి, ఈ ఎనిమిది గంటల సమయంలో ఏ సమయానికి ఏ యొక్క సబ్జెక్ట్కి ఎంత సమయం కేటాయించాలి, ఏ విధంగా దానికి ప్రిపేర్ కావాలి, ఎలా మళ్ళీ రాసుకోవాలి నోట్సు, ఇవి మనకు పరీక్షల సమయంలో చాలా ముఖ్యం మనకు. వీటిపైన ఎంత మనం శ్రద్ధ తీసుకుంటే రేపు వచ్చే పరీక్షల్లో మనం అంత బాగా రాయగలం మనం. అందుకే ప్రతి మనిషి జీవితంలో అందరికీ ఉన్న ఇరవై నాలుగు గంటలే కానీ ఆ ఇరవై నాలుగు గంటల సమయాన్ని ఎలా మనము సద్వినియోగం చేసుకోవాలనేది చాలా ముఖ్యం. ఇక మనము తినడానికి ఒక మూడు నాలుగు గంటలు కావాలని, ఇక ఇంకా వేరే కార్యక్రమాలు కావాలని, ఫోన్ చూడడానికి అంటే ఇవన్నీ కాదు. ఎవరైతే ఈ ఎనిమిది గంటల సమయాన్ని కరెక్ట్ ఒక ప్రణాళికతో ముందుకెళ్తారో వాళ్ళకే ఇది బాగా ఉపయోగపడుతుంది. అందుకే ఇది దీనికి సిద్ధంగా అండి మీరు ఇప్పుడు ఈ పరీక్షల సమయంలో ఎగ్జాంపుల్ రాత్రి మీరు ఒకవేళ పది గంటలకు పడుకుంటే మార్నింగ్ కనీసం మనం పరీక్షల సమయం దగ్గరకు వస్తుంది కాబట్టి కనీసం ఫోర్ థర్టీ ఆర్ ఫైవ్ ప్రాంతంలో అంటే మనం దాదాపు ఏడు గంటల సమయం అయిపోతుంది. సో తెల్లవారుజామున ఐదు గంటలకు లేచినప్పుడు నీకు ఏ సబ్జెక్ట్ అంటే హార్డ్గా ఉంది, ఏ సబ్జెక్ట్ అంటే నీకు ఇబ్బందికరంగా ఉంది, ఏ సబ్జెక్ట్లో తక్కువ మార్కులు వస్తూ ఉన్నాయి అనేది నీకు ముందే తెలుసు. కాబట్టి ఇంతవరకు రాసిన అన్ని పరీక్షలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క దీనికి నేను ఎంత సమయం ఏ సబ్జెక్ట్కి వెళ్ళాలో అది నేర్చుకోండి. అది చాలా ముఖ్యం. అది హార్డ్ సబ్జెక్ట్ ఏముంది, దీనిలో ముఖ్యమైనవి ఏమున్నాయి, గతంలో నేను ఎన్ని మార్కులు సంపాదించాను, ఇప్పుడు ఇంకా ఎన్ని మార్కులు నేను ఇంకా ప్రయత్నం చేస్తే నేను అనుకున్న టార్గెట్ నాకు వస్తూ ఉంది. ఇవి ఇలాంటివి ఈ పరీక్షల సమయంలో మనం ఎంత శ్రద్ధ తీసుకుంటే అంత బాగా మనకు ఉపయోగపడతాయి. కాబట్టి మెయిన్ ఇంపార్టెంట్ ప్రణాళిక, ప్లానింగ్. ప్లానింగ్ లేకుండా వెళ్ళకండి. పరీక్షలకు సిద్ధం కావడం చాలా కష్టము. ఇది మీరు ఉన్నటువంటి యొక్క నేను చెప్పిన వన్ థర్డ్ నిద్రకు పోయినా, వన్ థర్డ్ స్కూలు కాలేజీ లేదా భోజనం అలాంటి వాటికి వెళ్ళినా, కాలకృత్యాలకు దానికి స్నానానికి దేనికైనా కానీ అవన్నీ వెళ్ళిపోయినా రిమైనింగ్ ఉన్నటువంటి ఒక ఎనిమిది గంటల సమయాన్ని ఎవరు బాగా ప్లాన్ చేసుకుంటారో వారి యొక్క లైఫ్, వారు అనుకున్న లక్ష్యం హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అవుతుంది. మీరు ఒకసారి చూడండి.